మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో అక్రమ ఇసుక రవాణాపైన మెదక్ జిల్లా కలెక్టర్కు మరియు డిఎఫ్ఓ గారికి ఫిర్యాదు చేశారు నర్సాపూర్ నియోజకవర్గం బీజేపీ నాయకులు. అనుమతుల పేరుతో కొల్చారం మండలం కొంగోడు గ్రామం హల్దీవాగు నుంచి గత మూడు నెలలుగా దొంగ పర్మిషన్లతో హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఇసుకను అమ్ముతూ బీఆర్ఎస్ నాయకులు లక్షల రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారన్నారు. అదేవిధంగా హల్దీవాగు పైన హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ ఆర్డీఓ గారికి అనుమతులు ఇవ్వడానికి అధికారం లేకున్న అనుమతులు మంజూరు చేస్తూ రైతుల జీవితంతో చెలగాటమాడుతున్నారన్నారు. ఆర్డీఓ గారిపైన మరియు ఇసుక కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని కోరుతూ కలెక్టర్ గారికి ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది. దీనికి వారు సానుకూలంగా స్పందించి అక్రమార్కులపైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు Gaddam Srinivas, Narsapur municipal chairman Muralidhar Yadav, Narsapur assembly convener Valdas Mallesh Goud, Kolcharam మండల అధ్యక్షులు పాతూరి దయాకర్ గౌడ్, కౌడిపల్లి మండల అధ్యక్షులు రాకేష్, వెల్మకన్నె సర్పంచ్ రాజేందర్, అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లాలో నర్సాపూరు నియోజకవర్గంలో కొల్చారం మండలంలో కొంగోడు కిరికిరి అని చెప్పేసి గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మనం వార్తాపత్రికల్లో, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. హైకోర్టు స్టే ఉన్నప్పటికీ మరి డబుల్ బెడ్రూమ్ల పేరిట, కాళేశ్వరం పేరిట దొంగ లేఅవుట్లు, దొంగ పర్మిషన్లను చూపిస్తూ దొంగతనంగా ఇసుక అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు గత రెండు రోజులుగా ఆపి అక్కడనే ఖాళీ చేయించి పోలీసు వాళ్ళను, రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా పిలిపించి మరి అక్కడ ఖాళీ చేయించడం జరిగింది. నిజంగా వాస్తవంగా మరి పర్మిట్ ఉన్నట్టయితే మరి ఎందుకు ఖాళీ చేసిర్రు, ఎందుకు వెనక్కి తిరిగిర్రు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రెండు మూడు రోజులే కాదు, గత చాలా రోజుల నుంచి కూడా చెరువులలో, కుంటలలో అక్రమంగా మట్టి తరలిస్తూ ఉన్నారు. వాగులలో, నదులలో భూగర్భ జలాలను కాపాడాల్సినటువంటి ఇసుక ఏదైతే ఉన్నదో కోర్టు నిబంధనలకు విరుద్ధంగా కోర్టు స్టే ఇచ్చినప్పటికి కూడా మరి అక్రమంగా ఈ ఇసుక తరలిస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వము చూసి చూస్తూ చూడనట్టు ఊరుకుంటుంది. ఇది కల్వకుంట్ల కుటుంబం బంగారు కుటుంబం అయితే కాదు. మరి ఇక్కడ ఉన్న